రాష్ట్రంలో క్రైస్తవ మైనారిటీల సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోయినందులకు గాను నిరసనగా శనివారం కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో జమ్మలమడుగు టిడిపి క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీ కార్యక్రమం స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా క్రిస్టియన్ సెల్ నేతలు మీడియాతో మాట్లాడుతూ,
నియోజకవర్గంలో జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు ర్యాలీ చేసి మన అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నిరసన తెలుపుతున్నాము. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చర్చి నిర్మాణాలు అయితేనేమి, విదేశ విద్య అయితేనేమి, మన సబ్సిడీ లోన్స్ అయితేనేమి, అనేక రకాలైన సంక్షేమ పథకాలు ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తే దీనికి రెట్టింపిస్తానని ఆ రోజు 2019లో జగన్మోహన్ రెడ్డి క్రైస్తవులకు మాయమాటలు చెప్పి ఆ రోజు గద్దెనెక్కి ఈ రోజు మా క్రైస్తవుల్ని అన్యాయం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకోసం ఈ రోజు నిరసనగా ఈరోజు ర్యాలీ చేస్తున్నాము.
ఎవరు విజన్ ఉండే నాయకుడు ముఖ్యమంత్రి అయితే మన అందరి సమాజం బాగుంటుంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం బాగుండాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటేనే మనకు మంచి రోజులు వస్తాయని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. కాబట్టి మళ్ళా ఒకసారి ఆలోచన చేయండి. క్రిస్టియన్ మిషనరీ ఆస్తులు కాపాడాలన్నా, క్రిస్టియన్ సోదరుల మనోభావాలను లేకపోతే వాళ్ళ అభివృద్ధిని మనం కోరాలన్నా మనకు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ముఖ్యమంత్రి రావాలా. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంట్రిబ్యూషన్ అమౌంట్ కట్టించుకొని చర్చిలకు కూడా సహాయం చేయడం కూడా జరిగింది ప్రభుత్వం ద్వారా. లక్ష రూపాయలు గిన కడితే 10 లక్షలు, 9 లక్షల రూపాయలు కాంట్రిబ్యూషన్ అమౌంట్తో మనకు డబ్బులు వెనక్కిచ్చే పరిస్థితి ఉండింది. ఇటువంటి అన్ని కార్యక్రమాలు చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కులాలకు మతాలకు అతీతంగా వ్యవహరించే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఒక విజన్ ఉన్న నాయకుడు, ఆలోచన ఉన్న నాయకుడు, ఆంధ్రప్రదేశ్ పెద్ద కొడుకుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా మనం ముఖ్యమంత్రి చేసుకుంటేనే అన్ని వర్గాలు సంతోషంగా ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ నన్ను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.